శ్రీ గోమాత్రే నమః. భగిని హస్తభోజనానికి సంబంధించిన ఓ చిన్న శ్లోకం. భగినీ హస్తభోజనం సప్త జన్మ సుకృతం చ ప్రీణయేత్ పితరః దేవతాశ్చ ప్రసీదతే. ఈరోజు అక్క లేదా చెల్లి చేత వండి వడ్డించిన ఆహారం తినడం వల్ల అపారమైన పుణ్య ఫలితం వస్తుంది మరియు అపమృత్యు దోషాలు తొలగుతాయి. ఎందుకంటే యముడు చెల్లి యమునా ఇంట భోజనం చేసి పరమేశ్వరుడి నుండి చావును తప్పించుకున్నాడు, చెల్లికి వరమిచ్చాడు. ఈరోజు అంటే కార్తీక శుక్ల విదియ నాడు సోదరిచే భోజనం చేసిన వారికి తన వల్ల భయం ఉండదని, జన్మ జన్మల పుణ్యం ఉంటేనే భగిని హస్తభోజనం చేసే అదృష్టం కలుగుతుందని, దేవతలు పితృదేవతలందరూ ఆనందపడతారని కూడా చెప్పాడు.